హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాగుల పంచమి. నేనైతే పుట్టకి వెళ్తున్నాను. అన్నీ అయితే తీసుకున్నాను, ఎందుకంటే బౌ అది దాంట్లో బుట్టలో పెట్టి తీసుకెళ్తే బైక్ మీద కూర్చుంటే అన్నీ అటు ఇటు అవుతాయని చెప్పి బ్యాగ్లో సర్దుకొని టెంపుల్కి అయితే వచ్చాను. ఇంకా ప్లేట్లో అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. పూజా సామాన్ అంతా కూడా ప్లేట్లో అయితే అన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఇంకా చేసేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా వాళ్ళని అక్కడ వేరే వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళది అయిపోయిన తర్వాత మనం చేద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాను. ఎంత బాగుంది చూడండి అమ్మవారు. అక్కడ చెట్టు, వేప చెట్టు కింద వేప చెట్టు కింద అందరు ఎంత చక్కగా మార్నింగ్ నుంచి పూజ చేస్తున్నారు. ఎంత బాగుందో నాగదేవత. అక్కడ నేనైతే ఇంకా పసుపు కుంకుమలు అయితే వేస్తున్నాను. పసుపు కుంకుమ. ఇంకా నేను అది పంచపాలు తీసుకెళ్ళలేదు, దాంట్లో డిస్టర్బ్ అవుతుందని చెప్పి ప్యాకెట్సే తీసుకెళ్ళాను. ప్యాకెట్సే తీసుకెళ్ళేసి ఇంకా అక్కడ బనానాస్ దేవుడి దగ్గర, అమ్మవారి దగ్గర బనానాస్ పెట్టేసేసి ఇంకా అదేమంటారు పేలాలు. నాగుల పంచమికి అయితే మనం జొన్న పేలాలు కంపల్సరీ ఎక్కిస్తాం కదా అందరేమో. ఆ జొన్న పేలాలు అయితే వేస్తున్నాను నాగదేవతకి, నా నాగదేవత దగ్గర పెడుతున్నాను. అట్లాగే వస్త్రం కూడా అక్కడ ఫోటో నాగదేవ అంటే అక్కడ అమ్మవారు ఉన్నారు, ఆ ఫోటోకి పెట్టినాను. పెట్టేసి ఇంకా మిల్క్ పాలు అవుతే పుట్టలో, పుట్ట అంటే అక్కడ పుట్ట కూడా ఉందన్నారు, అక్కడ బ్యాక్ సైడ్ ఇటు అన్నీ అన్నీ కొన్ని కొన్ని వేసేసి ఇంకా మిల్క్ కూడా కొద్దిగా వేసేసి ఇంకా తర్వాత నైవేద్యము పాయసం తీసుకెళ్ళాను అనమాట. బాంబినో పాయసము బాంబినో పాయసము అక్కడ అమ్మవారి దగ్గర అయితే పెట్టాను. పెట్టేసిన తర్వాత ఇంకా అక్కడ ఏమంటారు ఈ అక్కడ ఇంకా ఆయిల్ అవన్నీ ఇంకా అగరబత్తులు వెలిగించాలా. అయితే ఇంకా అక్కడ నుంచి అక్కడే ఆయిల్ ఉంది కదా, అక్కడ వాళ్ళు గాలి వస్తుంది బాగా. అయితే అక్కడ ఒక స్టోన్ పెట్టిరు అడ్డము. సరే అమ్మా అటు వేద్దామని ఆయిల్ తీసుకెళ్తుంటే లేదు ఇక్కడ వేయండి, ఇక్కడ దీపంలో ఆయిల్ నిండుకుంది అంటే సరే అని చెప్పి నేను తీసుకెళ్ళిన ఆయిల్ మాత్రం ఆ దీపంలో వేసి ఇంకా ధూప్ స్టిక్ వెలిగించేస్తున్నాను. అగరత్తులు వెలిగించాను. అందులో ఒక అగరబత్తి వెలగలేదు, రెండు మాత్రం బాగానే వెలిగినాయి. సరే అని చెప్పి మళ్ళీ ఇంకొకటి వెలిగిస్తాను. ఎందుకంటే మనం తీసుకెళ్ళినవి మరి హ్యాపీగా అన్నీ చేస్తేనే మనకి హ్యాపీనెస్, సంతోషంగా వస్తాం కదా టెంపుల్ దగ్గర. మళ్ళీ ఒకటి చేయకపోయినా కానీ ఇంటికి వచ్చి మూడ్ ఆఫ్లో ఉంటాం అయ్యో అట్లా అని. ఏం లేదు, ఇంకా అవన్నీ వెలిగించేసినాను. వెలిగించేసిన తర్వాత ఇంకా టెంకాయ అయితే కొట్టాలా. ఇంకా నేను మా వారిని అయితే మీరు కొట్టండి అని చెప్పాను. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మా వారు అయితే మిల్క్ పుట్టకి పాలు అయితే పుట్టకి పోసారు. పోసేసి ఆ జొన్న పేలాలు కూడా కొద్దిగా వేయండి అని చెప్పాను. అవి కూడా అతను జొన్న పేలాలు కూడా వేస్తున్నారు. ఇది కంపల్సరీ అంటారు ప్రతి ఒక్కరు ఆ రోజు మాత్రం తెచ్చిపెట్టుకుంటారు వన్ డే బిఫోరే. ఇంకా మాకు కూడా బాగానే లక్కీగా అయితే దొరికినాయి. దొరుకుతావా లేవా అని అనుకున్నాను, దొరికినవి. ఓకే, ఇంకా ఫ్లవర్స్ కూడా పెడుతున్నారు దేవతకి. పువ్వులు పెట్టేసి ఇంకా మంచిగా మొక్కేసుకొని ఇంకా టెంకాయ అయితే కొడతారు. ఇంకా టెంకాయనైతే కొట్టండి అని చెప్తున్నాను. ఇంకా టెంకాయ కొట్టేసి మంచి దండం పెట్టేసుకొని దేవుడికి మేము మా పిల్లలు మేమందరము మనమందరం కూడా మీరు కూడా అందరూ బాగుండాలి, చల్లగా ఉండాలి అని దేవుడికి అయితే దండం పెట్టేసుకొని ఇంకా టెంకాయ అయితే కొడుతున్నారు. ఆ టెంకాయ కొంచెం అన్నీ కరెక్ట్గా హాఫ్ హాఫ్ రాలేదు, కొడుతున్నారు. మరి ఏంటో కొట్టిన తర్వాత దేవుళ్ళకి కూడా కొన్ని వాటర్ వేస్తాం కదా, కోకోనట్ వాటర్ అవి వేస్తున్నారు. వేసేసి అందులోనైతే చెంబులోనైతే పోసారు. ఆ చెంబులో పోసినాక నేను అంతా పూజ అయిపోయిన తర్వాత అయితే వచ్చే ముందు తనని అడిగినాను అనమాట. అక్కడ నిల్చుంది కదా, తనని అడిగినాను నేను కొన్ని కోకోనట్ వాటర్ తాగాలా అని. తాగండి ఏం లేదు పర్వాలేదు అంటే, పూజ అంతా అయిపోయినాక వచ్చే ముందు తనకి దక్షిణ ఇవ్వాలి కదా, తనకి దక్షిణ అయితే ఫిఫ్టీ రూపీస్ ఇచ్చాను. ఇచ్చేసి కోకోనట్ వాటర్ అయితే తాగేసి ఇప్పుడు మా వారైతే కోకోనట్ అయితే కొట్టారు. కొట్టిన తర్వాత అది పీసెస్ పీసెస్ లాగా వచ్చింది. అది అక్కడ పెట్టేసి ఇంకా బొట్టు పెడదామని వెతుకుతుంటే ఇంకా తనునే ఇక్కడ ఉంది అని చెప్పి తను బొట్టు చూపిస్తుంది అనమాట. తను ఇస్తే అదే బొట్టు కోకోనట్కి అయితే పెట్టారు. పెట్టేసి ఇంకా దండం పెట్టుకుని బ్యాక్ సైడ్ కూడా పుట్ట ఉంది, అక్కడ కూడా మిల్క్ వేయండి అని చెప్పింది తను. సరే అని ఇటు సైడ్ కూడా వచ్చేసి పుట్టకైతే పాలు పోస్తున్నాను. పాలు పోసేసి అట్లాగే కొంచెం నైవేద్యం పెట్టేసి ఒక బనానా కూడా పెట్టి, ఒక బనానా కూడా అక్కడ ఒక బనానా కూడా పెట్టాను. బనానా పేలాలు అవన్నీ వేసేసి ఇంకా దండం పెట్టుకున్నాను. ఇంకా మా వారిని కూడా మీరు కూడా మొక్కండి అని చెప్పాను. నేను మొక్కుతూ నేను మొక్కగానే ఇంకా మా వారిని కూడా మీరు కూడా మొక్కండి అని చెప్పాను. ఇంకా మా వారు కూడా వచ్చి మొక్కుతారు. ఇక్కడ బెల్ కొట్టాను. అక్కడ ఒక ఆమె నా యూట్యూబర్ సబ్స్క్రైబర్ అంట, తను అక్కడ వెయిట్ చేస్తూ ఉందన్నమాట. వెయిట్ చేస్తూ ఉంది, నేను పూజ చేస్తున్నప్పటి నుంచి వెయిట్ చేస్తుంది. ఏంటి ఈమె ఇట్లా వెయిట్ చేస్తుంది ఏంటి అని చూస్తున్నాను. సర్లే ఇంకా మా వారైతే అక్కడ దేవుడు దేవతల దగ్గర అయితే మొక్కుతున్నారు. తినేనంట మా సబ్స్క్రైబర్ అంట, నా వీడియోస్ అవన్నీ బాగా చూస్తారంట, చాలా బాగా చేస్తున్నారు అనింది. అవునా అని చెప్పాను. ఇంకా తను మాత్రం నాకు ఇంకా కొంచెం ప్రసాదము దేవుడి దగ్గర అయితే ఇచ్చింది. కానీ జనాలు కూడా చాలా మంది అయితే వచ్చిండ్రు పుట్ట దగ్గరికి. ఇది ఈవినింగ్ అవర్సే, మార్నింగ్ కూడా కాదు. మార్నింగ్ వెళ్దామని అనుకున్నాను, ఇంకా కుదరలేదు. అంటే ఇవన్నీ వెళ్ళి తీసుకురాలేదు అనమాట. అప్పటికి ట్వెల్వ్ అయింది. ట్వెల్వ్కి వెళ్తే బాగోదు కదా అని చెప్పి నేను ఇంకైతే ఈవినింగే వెళ్ళాను. ఈవినింగ్ అయినా కూడా పుట్ట దగ్గర అయితే చాలా మంది అయితే వచ్చారు. ఎంత చక్కగా అనిపిస్తుందో ఆ చెట్టు కింద ఆ అమ్మవారు నాగదేవత. అక్కడ ఈ బ్యాక్ సైడ్ ఏమో పుట్టనంట, ఇక్కడేమో అమ్మవారంట. ప్లస్ అటు సైడు కూడా ఒక్కొక్కరి కొబ్బరికాయలు అయితే చాలా, ఇంకా అసలు మేము మొక్కేటప్పటికి ఈవినింగ్ అయితే చాలా మార్నింగ్ నుంచి వచ్చినాయి అన్నీ కూడా సైడ్కి అన్నీ ఇట్లా తోసేసి పక్కనకి అక్కడ కనిపిస్తున్నాయి చూడండి మీరు రైట్ సైడ్లో కూడా. అక్కడ అన్నీ ఇక మార్నింగ్ నుంచి వచ్చినాయన్నీ కూడా సర్ది పెట్టేసిండ్రు. ఓకే, ఇంకా మేమైతే చాలా హ్యాపీగా వెళ్ళి దండం పెట్టుకొని పూజ చేసుకొని అయితే వచ్చినాము. చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ పూజ దగ్గర ఉన్నంతసేపు చాలా హ్యాపీగా అనిపించింది మాకు. Okay, have a nice day, keep smile, take care, bye bye. ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. లైక్, షేర్, subscribe. ఓకేనా, బాయ్.